లో మన ఎంఎస్ బ్యానర్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ వైద్య శిబిరంలో మణిపాల్ హాస్పిటల్ వారిచే స్త్రీలకు వచ్చే అతి ముఖ్యమైన సమస్య, ఈ రోజుల్లో అందరూ ఎక్కువ బాధించబడుతున్నటువంటి క్యాన్సర్ డిటెక్షన్, అంటే స్క్రీనింగ్ టెస్ట్, రొమ్ము క్యాన్సరు, ముఖద్వార క్యాన్సర్లకు సంబంధించి పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నరాలు, ఆర్థోపెడిక్, జనరల్ అన్ని సమస్యలకి సంబంధించి ఇంపీరియల్ హాస్పిటల్ వారి చేత ఇక్కడ సేవలు అందించడం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా మీకు క్రియాటిన్, ఆర్బీసీ మొదలుకొని బ్లడ్ షుగర్, ఇటువంటి టెస్టులు అన్ని ద్వారా ఉమెక్స్ ల్యాబ్ వారి చేత నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా బ్లడ్ గ్రూప్ అనేటటువంటిది చాలామందికి తెలియదు. బ్లడ్ గ్రూప్ టెస్టింగ్ మన ఆపద్ బంధు రక్తనిధి ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కంటి సమస్యలు ఉన్న వారికి మ్యాక్స్ విజన్ భీమవరం వారిచే ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా దంత సమస్యలతో ఎవరైనా బాధపడటం జరుగుతుంటే వారికి మన భీమవరం విష్ణు కాలేజీ దంత వైద్యశాల ద్వారా వాళ్ళకి ఇక్కడ సేవలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా స్కిన్ మరియు చిన్నపిల్లలు, అదేవిధంగా గైనిక్ సంబంధించిన మిగిలిన సర్వీసులన్నీ కూడా ఈ రోజు ఇక్కడ తొమ్మిది రకాల వైద్య సేవలు ఇక్కడ అందించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించిన మోహన్ గారికి, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలందరికీ, ఈ కార్యక్రమానికి మా అందరి సహాయ సహకారాలు అందించినటువంటి జిల్లా యూనియన్లకి, అదేవిధంగా భీమవరం ఫోటోగ్రాఫర్ సోదరులు, ఎందుకంటే ఈ విషయాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళడంలో వాళ్ళు ఎంతో ముఖ్యమైన పాత్ర పోషించారు. అందరి దగ్గరికి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుందనే విషయం ప్రజల దగ్గర తీసుకెళ్ళడంలో ఇవాళ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ప్రజలందరూ ఈ మంచి సదవకాశాన్ని వినియోగించుకున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలా మీరు మాట్లాడు.